Telugu Desam party కార్యకర్తలు నా గుండెల్లో ఉంటారు. సమయం పడుతుందేమో కానీ ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటా. మహనీయుడు నందమూరి తారక రామారావు. వచ్చే ఆవిర్భావ దినోత్సవానికి బుచ్చిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తా. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకి అండగా ఉంటానని, కాస్త సమయం పడుతుంది తప్ప కార్యకర్తలు నా గుండెల్లోనే ఉంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సమావేశంలో పాల్గొని తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పద్మావతి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చరిత్రలో చెప్పుకోదగ్గ వ్యక్తి దివంగత నేత నందమూరి తారక రామారావు అని, పేద బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను మోసిన ప్రతి కార్యకర్తకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను అండగా ఉంటామని ఆమె హామీ ఇచ్చారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఎన్టీఆర్ విగ్రహం నిర్మించాలని టీడీపీ నాయకులు ఆమె దృష్టికి తీసుకురాగా వచ్చే ఆవిర్భావ దినోత్సవానికి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తానని తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ అభిమానులను, నందమూరి తారక రామారావు అభిమానులను ఆమె సత్కరించారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంవి శేషయ్య, మండల అధ్యక్షులు బత్తుల హరికృష్ణ, వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్, టంగుటూరు మల్లారెడ్డి, చీర్ల ప్రసాద్ యాదవ్, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోసారు, అందుకే ఇప్పుడు వరకు కూడా పార్టీ ఇలా నిలబడింది అని చెప్తుంటారు. అందులో వాళ్ళందరిలో వీళ్ళిద్దరూ అందుకు ఉదాహరణ మాత్రమే. ఇంకా ఎంతో మంది ఇలాంటి కార్యకర్తలు ప్రాణాలు త్యాగాలు చేసి, కుటుంబాలు త్యాగాలు చేసి ఎంతో మంది తెలుగుదేశంలో ఇప్పటికీ ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో నేను వెళ్ళినప్పుడు ఎంతో మంది మీరు ఏ పార్టీ నమ్మ, మేము ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ అమ్మా, మేము ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ అని చెప్పిన వాళ్ళని మన కోవూరు నియోజకవర్గంలో కొన్ని వేల మందిని చూశాను నేను. కాబట్టి ఒక్క నిమిషం పార్టీ గురించి వాళ్ళ అభిప్రాయాలు ఒక నిమిషం ఇక్కడ మీకు అందరికీ విన్నవించుకుంటారు. అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ తెలుగు అనే పదాన్ని ఎంతో కమ్మంగా పలికి తెలుగుదేశం పార్టీ అనే ఒక పేరు పెట్టి ఆ పార్టీని ఆవర్పించి అండ్ దినం ఈరోజు ఆల్రెడీ 43వ వార్షికోత్సవం ఇది. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ భారత రాజకీయాల్లోనే చారిత్రాత్మకమైన దినం అని చెప్పుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే ఆ పార్టీకి మొత్తం నేషనల్ లీడర్స్ దగ్గర నుంచి మన స్టేట్ లీడర్స్ వరకు తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో గౌరవం ఇస్తారు. అది నందమూరి తారక రామారావు గారి వల్ల, అదేవిధంగా మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సంక్షేమం అభివృద్ధి సమపాళల్లో నిర్వహిస్తూ ఇది వరకు 2020కి ఎలాగైతే మన ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ని హైదరాబాద్ సిటీగా మార్చారో, ఇప్పుడు మళ్ళీ ఆయన 42 విజన్ 42 అని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చారు 2042 అని చెప్పి. అదేవిధంగా ఈ ఇద్దరి అడుగు జాడల్లో నడుస్తున్న మన యువ నాయకులు లోకేష్ బాబు గురించి మీకు అందరికీ నేను చెప్పబడలేదు. ఎందుకంటే యువగళంతో పాదయాత్ర చేసి ఈరోజు అందరూ కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మనం అధికారంలోకి వచ్చాము అన్న విషయాన్ని మర్చిపోకుండా ప్రతి కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం నాయకుడికి న్యాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే కార్యకర్తల్ని మర్చిపోలేదు అని మనం అనుకోవడానికి ఈరోజు పార్టీ వచ్చి మనం అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఈ 9 నెలల్లో మొట్టమొదటగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ప్రజల ఆరోగ్యం గురించి. ఆ ప్రజల ఆరోగ్యాల గురించి మానవతా దృక్పథంతో ఈ రోజుకి నేనే సుమారు 2 కోట్లు సీఎంఆర్ఎఫ్ నిధులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇవ్వడమైంది. ఎవరు ఎంతమంది అయినా, ఎంత పెద్ద నాయకులు మనం లోకల్గా ఉన్నా, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా ఇంతమందిని మనం ఆదుకోగలమా? వెంటనే మనం ఎప్పుడైతే లెటర్ పంపిస్తున్నామో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం, ఇమీడియట్ గా ఎంతో మందికి అత్యవసరమైతే 24 గంటల్లో కూడా రిలీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఏ నాయకుడైతే తన పార్టీని గెలిపించి జెండాని భుజానేసుకొని తిరిగిన కార్యకర్త గురించి, బాగోగుల గురించి ఆలోచిస్తాడో ఆ నాయకుడిని ఏ రోజుకి కూడా ఆ కార్యకర్త గాని ఆ జనం గాని గుండెల్లో గుడి కట్టుకొని ఆరాధిస్తారు, పూజిస్తారు. ఒకవేళ ఈ రోజు కాకపోవచ్చు, ఒక రోజు తప్పిదం అవ్వచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఎలక్షన్లో సహజం. కానీ ఎప్పుడు కూడా ఆ కార్యకర్తలు ఆ నాయకుల్ని మర్చిపోరు. ఆ మాదిరే ఈసారి మనల్ని కార్యకర్తలు గుర్తు పెట్టుకొని ఇంత అత్యంత భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కార్యకర్తలు అందరూ కూడా. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరి వల్ల నేను కూడా అత్యంత రామారావు గారు ఏ విధంగా అయితే సేవ చేయడానికి ప్రజల్లోకి వచ్చి మనకి ఎప్పుడూ తెలియనటువంటి 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, సమాన హక్కులు మహిళలకైతేనేమి, ఈ పొదుపు పథకాలైతేనేమి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని చెప్పి ఏ రకంగా వచ్చి మనందరి మధ్యలోకి సేవ చేసి నందమూరి తారక రామారావు గారిగా ఈ రోజు మనం అందరము ఆయన్ని స్మరించుకుంటున్నామో, నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మమ్మల్ని ఇద్దరిని మీ కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎప్పుడు కూడా అలాగే అనుకోవాలని చెప్పి మేమందరము కోరుకుంటున్నాం. అదే మాదిరి పనిచేస్తానని కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను.